నా మొదటి జిల్లా ఎస్పీగా independent charge of a district head for పోలీస్గా మొదటి జిల్లా. సో ఇక్కడ చాలా అంటే ఇటువంటి పోస్టుల్లో మన మెటల్, మన యొక్క ప్రతిభను తర్వాత సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం ఉంటుంది ఈ పోస్టులో. అంటే ప్రతి ఐపీఎస్ ఆఫీసర్ కూడా మీకు తెలుసు కదా, జిల్లా ఎస్పీగా చేయాలనుకుంటాడు, ఎందుకంటే అక్కడ తన సామర్థ్యాన్ని ప్రతిభ నిరూపించుకోవాలి. అట్లాగే ఐఏఎస్ ఆఫీసర్ అయితే కలెక్టర్. అట్లా ఈ జిల్లాకు మొట్టమొదటిగా నేను అంటే 3 జిల్లాలు నేను ఎస్పీగా చేశాను. ఈ జిల్లా మొట్టమొదటి జిల్లా. ఇక్కడ ప్రజలు ఎంతగానో ఆదరించారు. అంటే మంచి చేస్తే మరింతగా మెచ్చుకునే ప్రజలు. అంటే వేరే చోట ఎక్కడైనా ప్రజలు ఒకటే కానీ బట్ కొన్ని చోట్ల ఓకే చేశాడేమో అన్నట్టుగా కొంచెం నిర్లిప్తంగానో ఇండిఫరెంట్గానో ఉంటారు. కానీ ఇక్కడ ప్రశంస అనేది చాలా ఇమ్మీడియట్గా ఉంటుంది. అట్లాగే తప్పు చేస్తే విమర్శ కూడా వస్తుంది. సో చాలా స్పందించే మనస్తత్వం ఉన్న ప్రజలున్న జిల్లా, చైతన్యవంతమైన జిల్లా. ఇక్కడ అన్ని రకాల ఛాలెంజెస్ కూడా ఉన్నాయి పోలీసింగ్లో. అవన్నీ కూడా నేను మొదటి అంటే ఎస్పీగా మొదటి జిల్లా నాకు ఈ జిల్లా ఎంతో నేర్పించింది. అన్ని అంటే పోలీసింగ్ సంబంధించిన అన్ని అంశాలు, law and order, crime, white collar crime, తర్వాత రెగ్యులర్ క్రైమ్. ఆ రోజుల్లో సైబర్ క్రైమ్ లేదు. సో ఇవన్నీ కూడా మా సిబ్బంది కానీ మా అధికారులు పోలీసుల్లో జవాబుదారితనము తీసుకొచ్చాము అనుకుంటాను.
అంటే మీరు ఇక్కడ
అండ్ పోలీసు వృత్తి అంటే గౌరవం పెంచాను. ఎందుకంటే నేను ట్రాన్స్ఫర్ వెళ్ళే ముందు కానీ మధ్యలో కానీ మా కానిస్టేబుల్ కొంతమంది వచ్చి, సార్ గర్వంగా మీరు వచ్చాక గర్వంగా తలెత్తుకొని పోలీస్ అని చెప్పుకోగలుగుతున్నాం, మంచి గర్వంగా చేస్తున్నాము, ప్రైడ్ ఇచ్చారు మీరు అనేది, అది నాకు అది బాగా తృప్తి. ఖచ్చితంగా గర్వంగా ఫీల్ అవుతా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. కానీ నేను నా ఏదైతే నేను నా విధి నిర్వహణ చేయాలో అది చేశాను. కానీ దానికి మీరు ఇచ్చిన ప్రశంస ఇంకా నేను చేసిన దానికంటే ఎన్నో రెట్లు పెద్దదని నాకు అనిపిస్తుంది. ప్రజలు పెట్టిన చెయ్యి అని మీరే అంటున్నారు కదా, తుపాకీ పట్టగలిగినప్పుడు ఎందుకు కలం పట్టలేమా ఉంది.
సార్ ఇంకో
అంటే మొదటి నుంచి కొంచెం నాలో అంటే పోయిటిక్ టచ్ ఉందని ఇందాక చెప్పా కదా. సో దాన్ని నేను అప్పుడప్పుడు రాసి పెట్టుకున్నాయని ఒక డైరీలో రాశాను. ఇప్పుడు అవి బయటకు తీసి పుస్తకాల రూపంలో వెలువరిస్తాను. ఎందుకంటే అందులో మెయిన్గా నేను నా రచనలో సామాజిక స్పృహ ఇవే ఉంటాయి, విధి నిర్వహణకు సంబంధించి.
సార్, ఈరోజు ఆ పుస్తకం ఎప్పుడు, ఆ పుస్తకం పేరు మీరు ఆవిష్కరించారు?
పుంజుతో కానీ ఇవాళ సాయంత్రం టౌన్ హాల్లో ఆవిష్కరణ. అప్పుడు సైదాపూర్, తర్వాత వెంకట, రెండు మూడు పోలీస్ స్టేషన్లు పాత పెట్టిన క్రాకర్స్, లిక్కర్లు అవి పేలి రెండు వరుసగా ఇన్సిడెంట్స్
ఇప్పుడు అప్పుడే జిల్లా మొత్తం చెప్పారు సార్, అన్ని స్టేషన్లు మమ్మల్ని అందరూ రాసుకోండి.
అన్ని క్లియర్ చేయించాము.